Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు అలాగే మదనపల్లి టమాటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి రైతులకి నా విజ్ఞప్తిన, నా ప్రతి మార్కెట్కి ఈ గోళీలు, ఈ మచ్చకాయలు, ఈ జాండీస్లు, ఈ థర్డ్ క్వాలిటీలు, ఎక్కువ కలర్లు మెతువులు ఉండే కాయలు మార్కెట్కి తీసుకురాకుండా ఇవేం ధరలు పలకడం లేదు. కొన్ని ఐటాలు అయితే అసలు యాక్షన్ కూడా జరగట్లేదు. కొంచెం దోరలు ఎక్కువ పిక్ తీసుకురాకండి. దోరలు అయితే మంచి రేట్లు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీలు కానీ, మీడియాలు కానీ, మంచి క్లాసులు కానీ ఇవి తీసుకొస్తే మంచి రేట్లు పోతున్నాయి. కానీ ఈ థర్డ్ క్వాలిటీ కాయలు, జ్యూస్ కాయలు ఇవన్నీ ఏం వేలంపాట్లు కూడా వేయలేదనా. కొన్ని అయితే పోతుంటే ఇరవై, ముప్పై, నలభై రూపాయలే వెళ్తున్నాయి. మనకి ఇవన్నీ రవాణా ఖర్చులు అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి అవి అయితే మార్కెట్కి అయితే తీసుకురాకండి. ఫస్ట్ దోరలు అయితే తీసుకురండి మార్కెట్కి. ఇక కలికిరి చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. డెబ్బై రూపాయలు కలికిరిలో పదహైదు కేజీల box top rate. Seventy rupees Kalikiri top rate fifteen K G box. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఒక ఐదు శాతం వరకు అయితే ఈరోజు తగ్గిందని, నిన్నైతే వాన అయితే మదనపల్లిలో అయితే భారీగానే పడిందని, నిల్ నిలిపి నిలిపి పడిందంట వాన భారీగానే పడింది. అయినా కూడా దిగుమతి ఏమాత్రం తగ్గలేదు. మామూలుగా అయితే మార్కెట్కి అయితే మదనపల్లి మార్కెట్ కాయలు అయితే చాలా వస్తున్నాయి. ఈరోజు ఎందుకంటే పోల్చుకుంటే స్వల్పంగా ఐదు శాతం మాత్రమే తగ్గాయి. ఇక మండికి ఒక యాభై క్రేట్లు, నూరు క్రేట్లు అయితే అక్కడక్కడ కొన్ని మండి ఒక నాలుగైదు మండీలు మాత్రమే తగ్గాయి. మిగతా మండీలన్నిటికీ నేను లాగే వచ్చింది. నిన్న చూసుకుంటే రెండు వందల రెండు వందల రూపాయలు టాప్ రేటు, నూట డెబ్బై, నూట ఎనభై అక్కడక్కడ పడ్డాయి. ఎక్కువ ఐటాలు నిన్న చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు నిన్నైతే యావరేజ్ రేట్లు మదనపల్లిలో పడడం జరిగింది. ఎక్కువ ఈ క్వాలిటీ లేనివి ఉంటే ముప్పై, నలభై, యాభై, అరవై కొన్ని అయితే ఐటాలు అయితే యాక్షన్ కూడా వేయలేదు. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.